Hello friends, welcome to my channel. మీ ఇంట్లో ఇలా పాత టవల్స్ ఉన్నాయా, వాడేసి యూస్ చేయనివి? చూడండి మా ఇంట్లో ఎన్ని ఉన్నాయో. ఈ టవల్స్తో ఏం చేద్దామా అని కొత్తగా ట్రై చేస్తున్నాను. ఈ టవల్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, అయినా పక్కన పెట్టేశాం లావు లావుగా ఉన్నాయని. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక టవల్ తీసుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ టవల్ తీసుకున్నాను, అవి అన్నీ పక్కన పెట్టేద్దాం టవల్స్ అన్నీ. ఇది కూడా దీనికి యూస్ అవుతుంది, పక్కన పెడతాం. ఇవన్నీ పక్కన పాడేసి ఇప్పుడు ఈ టవల్తో ఏం చేస్తామో చూద్దాం. టవల్ చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఈ టవల్స్లో నుంచి నేను హ్యాండ్ కర్చీప్లు స్కూల్ పిల్లలకి క్యారియర్ బ్యాగ్లో పెట్టడానికి హ్యాండ్ కర్చీప్లు చేస్తున్నాను ఫ్రెండ్స్. మార్కెట్లో కొనుక్కున్న దానికన్నా ఇవి చాలా బెస్ట్గా ఉంటుంది. మనం ఇంట్లో అయితే ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. షాప్లో నుంచి కొనుక్కోవాలంటే ఎక్కువ కాస్ట్ కదా, అందుకనే ఇలా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ ఐడియా. ఇవి వచ్చేసి చిన్నవి చిన్నపిల్లల కోసం, పెద్దవి ఇంట్లో కోసం చేస్తున్నాను నేను. మీ ఇంట్లో కూడా పనికిరాని పాత టవల్స్ ఉన్నాయా? అయితే మీరు కూడా ఇలాగే తప్పకుండా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కొత్తవి కొనాల్సిన అవసరం లేదు, పాత టవల్స్ పారేయాల్సిన అవసరము లేదు. దీంట్లో నుంచి నాలుగు పీసులు చేస్తున్నాను. పెద్దగా ఉంటే ఉతుక్కోవడానికి కూడా ప్రాబ్లమే, చిన్నవి ఉంటే చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది ఉతుక్కోవడానికి కూడా. ఈ నాలుగు మా పిల్లల కోసం. చూడండి, చాలా మందంగా ఉంది టవల్. ఈ టవల్స్ వేస్ట్ చేసి పారేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు పీసులు కట్ చేస్తున్నాను.
ఇవి కొంచెం పెద్దగా ఉంటే ఇంట్లోకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చిన్నగా ఉంటే మరీ బాగుండదు. పిల్లల క్యారెట్ బ్యాగ్లో అయితే చిన్నవి బాగుంటాయి. ఇంట్లో కోసం కొంచెం పెద్దవే ఉండాలి. టవల్ సైజుని బట్టి మీకు పెద్దవి ఎంత సైజులో కావాలో అంత పెట్టుకోండి ఫ్రెండ్స్. కట్ చేసుకోవడం అయిపోయింది. ఇవి ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఏవైనా జాకెట్ ముక్కలు, ఏమైనా చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా, అలాంటి పీసులు రౌండ్గా గోట్లా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను గోటు వేయడం కోసం ఇది తీసుకున్నాను క్లాత్. ఎన్ని పీసులు పడతాయో అన్ని పీసులు కట్ చేసుకోండి. కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూద్దాం పదండి. ఇప్పుడు ఒక టవల్ పీస్ తీసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఈ చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదా, ఇవి జాయింట్ చేసుకోవాలి. మనం బ్లౌజ్కి ఎలా మెడ పీస్కి జాయింట్ చేస్తామో అలా జాయింట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి టవల్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక చుట్టూ కుట్టు వేసుకోండి. మూలల దగ్గర కొంచెం కొంచెం జరుపుతూ కుట్టు వేసుకోవాలి.
మీరు కూడా టవల్స్ పారేస్తున్నారా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియోని తప్పకుండా మీరు చూడాల్సిందే, చూసి యూస్ చేయాల్సిందే. ఇలా టవల్స్ పారేయకుండా చాలా యూస్ఫుల్గా చేసుకోవచ్చు. మళ్ళీ ఈ మూల దగ్గరే కొంచెం తిప్పాలి. ఇలా తిప్పుకుంటూ కుట్టు ఒక రౌండ్గా కుట్టు వేసుకోండి ఫస్ట్. ఈ మూల దగ్గర కూడా తిప్పాలి. నాలుగు మూలల దగ్గర ఇలాగే సేమ్గా ఇలాగే తిప్పాలి. ఇక్కడ దాకా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీ పట్టీని కట్ చేసేయాలి. ఇప్పుడు ఇది కొంచెం ఇలా మడచాలి, గోటు లెక్క. ఫస్ట్ ఇది మడచాలి. ఇదిగోండి, ఈ పట్టీ మడచాలి ఫస్ట్. ఇది మడిచిన తర్వాత కింద ఉన్న పట్టీ కూడా దాని మీదే పరచాలి. ఇలాగే మడిచి ఇప్పుడు కుట్టు వేసుకోవాలి. ఇలాగే కుట్టు వేసుకుంటూ చివరి దాకా రావాలి. చూడండి ఎంత బాగుందో కర్చీఫ్, నాప్కిన్. కర్చీఫ్ అన్నారు, నాప్కిన్ అంటారేమో దీన్ని. నాప్కిన్ ఎంత బాగుందో కదా. ఈ మూల దగ్గర కొంచెం జరపాలి. మూలల దగ్గర కొంచెం కొంచెం జరుపుకుంటూ కుట్టుకోవాలి. అప్పుడు నాప్కిన్ అనేది చాలా నైస్గా చాలా అందంగా కనిపిస్తుంది. మీకు కూడా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పాత టవల్స్ పారేయకుండా ఇలా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేస్తూనే ఉండండి. మనీ సేవ్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది అంతే.
చివరల మూలల దగ్గర చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ మూల దగ్గర కూడా సేమ్గా ఇలాగే మడచాలి. చూడండి ఫ్రెండ్స్, నాప్కిన్స్ రెడీ అయిపోయినాయి. ఇలాగే అన్ని నాప్కిన్స్ ఇలాగే కుట్టుకోవాలి. కొంచెం చివరికి రఫ్ చేసుకోండి, కుట్టు ఊడిపోకుండా. నాప్కిన్ రెడీ అయిపోయింది. అన్ని నాప్కిన్స్ రెడీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేరే వేరే గోట్లు వేసుకొని నీట్గా ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా వీడియోస్ చివరి వరకు చూసేందుకు చాలా చాలా thanks friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.